Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం వైఎస్ఆర్సీపీలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గుడబండి ఆదిలక్ష్మిని సస్పెండ్ చేశారంటూ వచ్చిన వార్తలపై ఆమె ఈరోజు స్పందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, నాతో పాటు వచ్చిన వైస్ చైర్మన్ గొలుసు నరసింహమూర్తిని ఎందుకు సస్పెండ్ చేయలేకపోయారు? కారణాలు చెప్పగలరా? లేదా ఆయన్ను సామాజిక పరంగాను ఆర్థిక పరంగాను ఎదుర్కోలేక ఇటువంటి పిరికిపంద చర్యలకు పూనుకొన్నారా అని అన్నారు. దీంతోపాటు ఓడిపోయిన వ్యక్తి, కనీసం డిపాజిట్లు రానివాడు గెలిచిన వ్యక్తిని సస్పెండ్ ఎలా చేస్తారు? కనీసం సిగ్గంటూ ఉండాలి అంటూ ఆమె విరుచుకుపడ్డారు. నర్సీపట్నంలో మున్సిపాలిటీ పరిధిలోని తన నివాసం వద్ద తన అన్న జిఎన్ఆర్తో కలిపి ఒక పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి వివరాలన్నీ బహిరంగపరిచారు. ఆమెతో పాటు సుమారుగా 100 మంది తమ వెంట ఉండేవారు. తమ అభిమానులతో కలిసి ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, తాను మీటింగ్కు వెళ్లేందుకు సిద్ధపడుతుండగా కనీసం మీటింగ్ క్యాన్సిల్ అయిందనే విషయం వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, కమిషనర్ కానీ ఎవరూ సమాచారం అందించలేదని ప్రెస్ మీట్లో తెలిపారు. అటువంటప్పుడు తనకు ఎటువంటి సంజాయిషీ కోరకుండా ఎలా సస్పెండ్ చేస్తారో వారికే వదిలేస్తున్నానన్నారు. అయితే గతంలో కూడా ఎమ్మెల్యే 1,70,00,000 రూపాయలు ఎంపీల నిధులు వచ్చినప్పుడు తనకి ఏమీ తెలియకుండా మొత్తం డబ్బంతా తానే ఇష్టానుసారంగానే వ్యవహరించారని కూడా ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. ఇదే విషయాన్ని తన అన్న చెల్లెల్ని కూడా మొత్తం ఏడిపించారని, ఆ రోజు కూడా కేవలం ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy గారు ఉండాలని దీంతోనే అప్పట్లో పనిచేశామని, తాను ఎమ్మెల్యే అవడం కోసం కూడా పనిచేశామని, అయినప్పటికీ పార్టీ ఈ విధంగా అన్నా చెల్లెల్ని అవమానించడం అన్యాయమన్నారు. నన్ను సస్పెండ్ చేసి జిఎన్ఆర్ని ఎందుకు సస్పెండ్ చేయలేదో చెప్పాలన్నారు. ఇలా అన్నను వేరుగా చెల్లిని వేరుగా కుటుంబాలను విడదీసే రాజకీయాలు మానుకోవాలని ఆమె హేతువు పలికారు. ఇదే సందర్భంలో ఒక సీనియర్ నాయకుడు మాట్లాడుతున్న మాటలు మీకోసం.
ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కష్టపడి తీసుకొచ్చి అధికారంలో తీసుకొచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇగో ఇటువంటి స్థానిక నాయకులు తప్పుడు నిర్ణయాల వలన పార్టీని అధపాతాళానికి తీసుకెళ్ళిపోయారు. ఈవేళ పార్టీ సర్వనాశనం అయిపోయిందంటే ఇదిగో ఇటువంటి తప్పుడు చర్యలే. రేపు మున్సిపల్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. జరగబోయే మున్సిపల్ ఎలక్షన్ కేవలం ఒకటో రెండో వస్తాయని ఆశ ఉంది. ఆ 1, 2 కూడా రాని పరిస్థితిని ఈవేళ ఈ YSR party కాంగ్రెస్ నాయకులు సర్వనాశనం చేశారని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈయన పార్టీ సీనియర్ నాయకులు మీసాల సత్యనారాయణ. ఇప్పుడు స్థానికంగా ఉన్న బలిఘట్టంలో ఉన్న మహిళలు మాట్లాడుతున్న మాటలు మీకోసం.
జిఎన్ఆర్ గారు ఎటుంటే మేము అటే వెళ్తామండి. మాకు జిఎన్ఆర్ గారే ముఖ్యం. మాకు జిఎన్ఆర్ గారు ఎటుంటే అటే వెళ్తాం. మాకు పార్టీతో మాకు పని లేదు. జిఎన్ఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ఆదిలక్ష్మి గారి నాయకత్వం
జై జిఎన్ఆర్, జై జిఎన్ఆర్, జై జిఎన్ఆర్, జిఎన్ఆర్ నాయకత్వం, జిఎన్ఆర్ నాయకత్వం, జిఎన్ఆర్ నాయకత్వం. జై జిఎన్ఆర్, జై జిఎన్ఆర్, జై జిఎన్ఆర్. జిఎన్ఆర్ నాయకత్వం, జిఎన్ఆర్ నాయకత్వం, జిఎన్ఆర్ గారి నాయకత్వం. జై జిఎన్ఆర్.
అందరికీ నమస్కారం అండి. మేము గత 2011 నుంచి మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ YS Jagan Mohan Reddy గారు 2011లో వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి పార్టీలో కొనసాగుతున్నాం. 2014 మున్సిపల్ ఎన్నికల్లో మేము పార్టిసిపేట్ చేసి అత్యధిక మెజారిటీతో నర్సీపట్నం టౌన్లోనే అత్యధిక మెజారిటీ సాధించి గెలుపొందాం. అదేవిధంగా 2021లో కూడా కౌన్సిల్ మున్సిపల్ ఎలక్షన్స్లో అత్యధిక మెజారిటీతోనే గెలిచాము. అదేవిధంగా నిన్న ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేశారు నర్సీపట్నం వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి. అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి ఒక వ్యక్తిని, అసలు ఆ డిపాజిట్ కూడా సాధించుకునేటువంటి ఒక వ్యక్తి చేత సస్పెండ్ చేయించడం అనేది ఎంతవరకు సమంజసమో నాకైతే అర్థం కావట్లేదు. సిద్ధాంతమే ప్రాతిపదికగా నడిచే ఏ రాజకీయ పార్టీకైనా కనీస విలువలు పాటిస్తూ క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలంటే ముందుగా సంజాయిషి కానీ నోటీస్ కానీ పంపించాల్సి ఉంటుంది, సంజాయిషి తీసుకోవాల్సి ఉంటుంది. సో అలాంటి ఎలాంటి నోటీసు లేకుండా నన్ను క్రమశిక్షణ చర్యల్లో భాగంగా సస్పెండ్ చేశామని, పార్టీ నుంచి వైదొలిగించామని ప్రకటించడం నర్సీపట్నం వైఎస్ఆర్సీపీ పార్టీ అహంకార ధోరణికి నిదర్శనంగా నాకు అనిపిస్తూ ఉంది. నేను గత 21లో మున్సిపల్ చైర్మన్గా 2 ఇయర్స్ చైర్మన్గా కొనసాగాను. అదేవిధంగా తర్వాత కౌన్సిలర్గా కొనసాగుతూ ఉన్నాను. ఈ గత నెల 31వ తారీఖున కౌన్సిల్ ఎజెండా నాకు పంపించడం జరిగింది బడ్జెట్ సంబంధించి. సో దానికి నాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అటెండ్ అవ్వకూడదని ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. సో నేను అటెండ్ అయ్యాను. సో అప్పటికి సభా స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు స్టేజ్ మీద ఉన్నారు. సో నేను వెళ్ళాను, అటెండ్ అయ్యాను. ఆయన ఒకటే అడిగారు, ఈ అభివృద్ధి కార్యక్రమాలకి మీ వంతు సహకారం మాకు అందిస్తారంటే మా సపోర్ట్ ఎక్కువ ఉంటుంది సార్ అని నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా నాతో పాటు మాజీ వైస్ చైర్మన్ మన గొలుసు నరసింహమూర్తి గారు కూడా రావడం జరిగింది. సో ఆ మీటింగ్కి మేమిద్దరం అటెండ్ అయితే నన్ను ఒక్కరిదాన్ని సస్పెండ్ చేయడం వెనుక ఆంతర్యం ఏమిటో నాకైతే అర్థం కావట్లేదు. ఆయనకి అగ్రకులస్తులు అవనివ్వండి, ఆయనకున్న బలగం అవనివ్వండి, దానికి భయపడి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఆయన సస్పెండ్ చేయకపోయారో, లేదంటే నాకు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చాననో, లేదంటే నేను దళిత మహిళను, ఒక మహిళగా ఉన్నాననో మా యొక్క ఇది చూసి మమ్మల్ని సస్పెండ్ చేశారో అది నాకైతే అర్థం కావట్లేదు. ఎంతవరకు సమంజసం ఇది?
నేను గత చైర్మన్గా చేసినప్పుడు ఎన్నో అత్యున్నత పదవులు అధిరోహించి పార్టీని ఇప్పుడు వీడే క్రమశిక్షణ రాహిత్యమైన చర్యలు చేస్తున్నారు అంటున్నారు. సో ఎటువంటి నేను చర్యలు నేను చేశానో నాకు అర్థం కావడం లేదు. పంపించిన నోటీసులో ఒకటి రాయడం జరిగింది. పార్టీలో అత్యున్నత పదవులు అనుభవించి ఇప్పుడు పార్టీ నుంచి పార్టీకి వ్యతిరేక చర్యలు పాల్పడుతున్నారు అన్నారు. సో పార్టీలో ఒకే ఒక పదవి నాకు ఇచ్చారండి. సో అదే చైర్మన్ పదవి, సంతోషం. సో అది కూడా ఏ రాజకీయ ఉద్దేశంతో, ఎవరికి కళ్ళు వేయాలనే ఉద్దేశంతో ఆ చైర్మన్ పదవి తీసుకొచ్చారో అందరికీ తెలుసు నర్సీపట్నంలో. సో ఒక ఎస్సీకి తీసుకొచ్చారు, సరే, అసలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మహిళా సాధికారతలో భాగంగా రిజర్వేషన్ల ప్రకారం నాకు చైర్మన్ పదవి వచ్చింది. సో ఆ పదవి చిన్నపిల్ల చేతిలో చాక్లెట్ పెట్టి చైర్మన్ పదవి మీరు అనుభవించినట్టు ప్రతి ఒక్క చిన్న విషయానికి నన్ను ఒక పావులా వాడుకున్నారు. సో ఏ ఒక్క సబ్జెక్ట్ని తీసుకొచ్చినా సరే అది కమిషనర్ని, ఏఈని, డిఈని మీ దగ్గర రప్పించుకొని ప్రపోజల్స్ మీరే ప్రపోజ్ చేసుకొని వర్క్లను అనౌన్స్ చేసుకొని నా చేతి సంతకం పెట్టించినట్టు తీసుకొచ్చి సంతకాలు పెట్టించుకొని కొబ్బరికాయలు కొట్టడానికి మాత్రం నన్ను ఆహ్వానించేవడం జరుగుతుండేది. ఇంకా ఇంకా పెద్ద ఎగ్జాంపుల్ ఏంటంటే 22లో ఎంపీ ల్యాడ్స్ ద్వారా వచ్చినటువంటి 1.5 కోటి ఫండ్ని నాకు అసలు ఇన్ఫర్మేషనే లేకుండా ఏ వార్డులో ఎంతెంత అమౌంట్ ప్రపోజల్స్ పెట్టారో కూడా నాకు తెలియకుండా ఒక ఎంపీ గారు పంపించడం జరిగింది. సో మీరు అసెంబ్లీ సమావేశాలు ఉండడం వల్లనో మరి ఏ విధంగా తెలియదు, ఎంపీ గారు నాకు కాల్ చేయడము, so Adilakshmi so and so వర్క్లు వచ్చాయి మీ మున్సిపాలిటీకి సంబంధించి నేను 1.5 కోటి ఇచ్చాను, సో దానికి వచ్చి నువ్వు శాంక్షన్ అయిందమ్మా, నువ్వు వచ్చి తీసుకునేదాకా నాకు అసలు ఆ వర్క్లు పెట్టారనే విషయం కూడా నాకు తెలియదు. అంటే అంత దారుణమైన చైర్మన్ పదవి నేను అనుభవించాను. సో ఏదో పదవి అనుభవించాను అంటున్నారు కదా, సో అప్పుడు నేను తీసుకొచ్చి ఆ వర్కులు కూడా నేను పోరాడి ఎలా ఇచ్చేస్తారని ఆపోజిట్ పార్టీ వచ్చినా నేను ఆ వర్కుల కోసం పోరాడి మేమే తీసుకొచ్చాం, మేమే ప్రపోజ్ చేసామని చెప్పుకొని మరీ నేను పార్టీకి సపోర్ట్గా నిలిచి ఉన్నాను. సో ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఒకసారి ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే అన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కులం చూడడం, మతం చూడడం, పార్టీలు చూడడం అనే ఒక నినాదం తీసుకొచ్చారు. సో ఆ సిద్ధాంతం ప్రకారం నేను అన్ని వార్డుల్లో సమానమే అని చెప్పి యాక్చువల్లీ అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర డ్రైన్ అత్యంత దారుణంగా ఉందని తెలిసి 15 లక్షల రూపాయలు దానికి జనరల్ ఫండ్ నుంచి అలాట్ చేయడం జరిగింది. సో దానికి నా వైసీపీ కౌన్సిలర్ల చేతే, మా వైసీపీ కౌన్సిలర్ చేతే నా మీద దండయాత్ర చేయించారు కౌన్సిల్ మీటింగ్లోనే. నాకు ఎంత అవమానం చేశారో ఆ విషయమై మీ దగ్గరకు వస్తే మా అన్నా చెల్లెలు ఇద్దరిని కళ్ళంట నీళ్లతో మీరు వెనక్కి పంపించారు.
అప్పటికి మేము పార్టీని వీడలేదు. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతోనే మేము అవన్నీ మింగుకొనే మేము భరించి పార్టీలో కొనసాగాం. అదేవిధంగా 2 సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత మీరు కూడా మమ్మల్ని పిలవకుండా ఎవరో వాళ్ళు ఇద్దరు ముగ్గురు చేత మేము పార్టీకి రాజీనామా చేయాలని, చెయ్యకపోతే మమ్మల్ని పర్సనల్గాను ప్రొఫెషనల్గాను ఇబ్బంది పెట్టి బలవంతంగా నా చేత రాజీనామా చేయించారు. ఏమనంటే ముందస్తు ఒప్పందం అంటారు. చూపించండి ఎక్కడ న్యాయం జరిగిందో మా ఎస్సీ వాళ్ళకి. దాన్ని 3 ముక్కలు చేసి ఒక సగం ఆదిలక్ష్మి అంటారు, సగం సుబ్బలక్ష్మి అంటారు, సగం ఏమో ఇంకొక బాలమ్మ అంటారు. సో ఎక్కడ సార్ ఇది, ఎక్కడ మీరు మాకు న్యాయం చేశారు? ఎస్సీ వాళ్ళు అంటే ఇప్పటికీ మీ మీద అపోజిట్ పార్టీ వాళ్ళు ఎవరైనా సరే కౌంటర్ ఇస్తే మీ వెనక ఉన్న వాళ్ళే మీకు సపోర్ట్ చేస్తూ మాట్లాడడానికి భయపడతారు. వాళ్ళు కూడా మా ఎస్సీ కుర్రోడే వచ్చి నిన్ను సపోర్ట్ చేస్తూ మాట్లాడితే కానీ నువ్వు ముందుకు వెళ్ళే పరిస్థితి లేదు. సో అంటే ఎస్సీ వాళ్ళు నీకు ఒక రక్షణ కవచమా? ఎస్సీ వాళ్ళు నీకు పని చేయడానికి పనికిరారా? ఎస్సీ వాళ్ళు నీకు షోకేసులు బొమ్మల్లా పనిచేయాలా? ఎస్సీ వాళ్ళు అంటే అంత చులకన భావమా? ఈ రోజు నన్ను సస్పెండ్ చేయడం వెనక ఉన్న కారణం ఏంటి? నేను ఎస్సీ మహిళనే కదా. నీకు ఎస్సీలో కూడా డమ్మీలే కావాలి, విద్యావంతులు అవసరం లేదు. విద్యావంతులు అయితే ప్రతి దానికి క్వశ్చన్ చేస్తారు, ప్రతి దానికి అడ్డుకట్టపడతారు, ప్రతి దానిలో మిమ్మల్ని ప్రశ్నిస్తారు. అలా ప్రశ్నించకూడదు. అందుకని ఎస్సీ చేసి డమ్మీలుగా ఉంచేయాలని ఒకే ఒక ప్రాతిపదికను మీరు నడిపించారు ఈ మున్సిపాలిటీని. సో అభివృద్ధి వైపు మీరు సపోర్ట్ చేయాలి. నేను అయ్యన్న పాత్రుడు గారు అడిగినటువంటి అభివృద్ధిలో మీరు సపోర్ట్ చేస్తారమ్మా ఆదిలక్ష్మి అంటే, నర్సీపట్నం అభివృద్ధిలో నేను సపోర్ట్ చేస్తాను సార్, మీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ మా యొక్క నర్సీపట్నం అభివృద్ధి పరచడంలో నేను సపోర్ట్ చేస్తానని చెప్పాను. ఆ సపోర్ట్ చేస్తాను చెయ్యెత్తినందుకు, అభివృద్ధిలో ముందుకు సపోర్ట్ చేసినందుకు మీరు నన్ను సస్పెండ్ చేశారు. సో ఇప్పుడు నేను చెప్తున్నానండి, అభివృద్ధి నర్సీపట్నం ప్రజలకు అభివృద్ధి చేసే ఏ కార్యక్రమంలో అయినా నా మద్దతు కంప్లీట్గా ఉంటుంది. నేను మద్దతు తెలియజేస్తాను. సో మన రాజకీయాల్లో వచ్చిన ప్రజలకు మేలు చేయడానికి, సో దానికి పార్టీకి సంబంధం లేదు. అధికారంలో మనం ఉన్నప్పుడు మనం ప్రయత్నించాం. సో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయాలి. సో అప్పుడే కదా ప్రజలు మనల్ని హర్షిస్తారు. సో వైసీపీ పార్టీ నర్సీపట్నంలో ఏ విధంగా ఉంది, అభివృద్ధి వైపు సపోర్ట్ చేస్తుందా, అభివృద్ధి వైపు సపోర్ట్ చేస్తే సస్పెండ్ చేస్తుందా అన్నది మీ యొక్క నిర్ణయానికే వదిలేస్తున్నాను. అరే మీ వెనక తిరిగే నాయకుల్లో పట్టుమని 10 మందిలో 10 మంది ఓట్లేసే నాయకులు లేరు. 10 మంది ఒకళ్ళు వస్తే 10 మంది వాళ్ళ వెనకాల నడిచే వాళ్ళు లేరు. వాళ్ళందరూ కలిసి మమ్మల్ని ప్రశ్నిస్తూ నన్ను సస్పెండ్ చేసేంత స్థితికి మీరు తీసుకొచ్చారు. ఏం మీరు నన్ను సస్పెండ్ చేయొచ్చు కదా, ఏం మీకు అంత సమర్థత లేదా?
మీరు డైరెక్ట్గా సస్పెండ్ చేస్తే నేను హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. మీరు ఒక ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి మీరు నన్ను సస్పెండ్ చేయాలి, లేదా జిల్లా నుంచి నన్ను సస్పెండ్ చేయాలి. నేను ఒక చైర్మన్గా చేసిన దాన్ని ఒక్క సామాన్య డిపాజిట్ కూడా 10 మంది వెనకలేని ఒక వ్యక్తి చేత నన్ను సస్పెండ్ చేసి అవమానపరిచారంటే ఒక మహిళగా నేను చాలా బాధపడుతున్నాను. ఇది అధిష్టానానికి కూడా తెలియాలి. అందుకని నేను ప్రెస్ మీట్ పెడుతున్నాను. లేదంటే సైలెంట్గా నేను పార్టీలో వెళ్ళిపోదామని అనుకుంటే డెఫినెట్గా నేను వెళ్ళిపోదును. పార్టీని వదలడానికి మాకు నిజంగా మనస్ఫూర్తిగా ఇష్టం లేదు. సో ఈ విధంగా సస్పెండ్ చేసి నా పని ఇంకా మీరు సులువు చేశారు. నేను పార్టీని వదలాలంటే నేను ఒక్కరిదాన్ని వెళ్ళిపోతే సరిపోతుంది, నా వెనక చాలా మంది జనం ఉన్నారు. జిఎన్ఆర్ అంటేనే జనం, జనం అంటేనే జిఎన్ఆర్. సో అలాంటి జిఎన్ఆర్ పార్టీని వదలాలంటే చాలా చాలా ఆలోచించాలి, చాలా ఇది చేయాలి. సో మా వెనుక ఉన్న మా ప్రజల కోసం మేము ఏమైనా చేస్తాం, వాళ్ళ యొక్క నిర్ణయం తీసుకొని వాళ్ళ యొక్క మద్దతుతోనే మేము ఏ అడిగేసినా ముందుకు వేస్తాం. అంతేగాని మా పారుగా ఏదో నేను ఒక్కరిదాన్ని వచ్చేసాను, జిఎన్ఆర్ ఒక్కరే వచ్చేసారు అని ఎప్పుడు మేము ముందుకు వెళ్ళలేదు. సో దయచేసి ఇదంతా గమనిస్తారని, పార్టీ నర్సీపట్నం వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రంలో ఏ విధంగా ఉందో ఒక్కసారి ప్రతి ఒక్కరు గమనిస్తారని తెలియజేస్తున్నానండి. Thank you. ఈ విధంగా నేను పార్టీని వదలాలనుకోవట్లేదు, కానీ ఈ విధంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని విడిచిపెట్టాల్సి వస్తుంది కాబట్టి దానికి నేను చాలా బాధపడుతున్నాను. దయచేసి నన్ను క్షమించండి. Thank you. ఇంకొక పాయింట్ మాట్లాడినా, ఇదే కమిషనర్ మీద మొన్న రీసెంట్గా ఒక కంప్లైంట్ పెట్టారండి. ఒక మున్సిపాలిటీ కమిషనర్ ఒక పార్టీకి తొత్తుగా పనిచేస్తున్నారు. అదే కమిషనర్ మా హయాంలో ఉన్నప్పుడు మా కమిషనరు మాకు సపోర్ట్ చేయట్లేదండి, అది పార్టీకి చెడ్డదే పేరు వస్తుంది, వర్కులు వెయిటింగ్ సపోర్ట్ చేయట్లేదు, ఆయన ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తా ఉన్నారు, ఈ విధంగా చేస్తే మన నర్సీపట్నం ప్రజలకు న్యాయం చేయలేము అని నేను ఎంత మొత్తుకున్న జిఎన్ఆర్ గారు, నేను 1.5 year ఆయన మీకు విన్నవించుకున్నాం. అప్పుడు అస్సలు పట్టించుకునే లేదు. ఆయన రోడ్డు వైడింగ్ విషయంలో మిమ్మల్ని నడి రోడ్డు మీద తిడితే ఆయన సస్పెండ్ చేయడానికి మీకు 3 నెలలు టైం పట్టింది. సో అది మీ యొక్క సమర్థత. అదే నేను చైర్పర్సన్గా ఉన్నప్పుడు కానీ కౌన్సిలర్గా ఉన్నప్పుడు కానీ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో నేను ఏ విధంగా పోరాడానో, అదే కౌన్సిలర్గా లాస్ట్ కౌన్సిల్ మీటింగ్లో కూడా అభివృద్ధి కార్యక్రమాల గురించి నేను పోరాడిన ధోరణి ఎవరైనా చూస్తే మరి కౌన్సిలర్స్ అందరికీ ఈ విషయం తెలియదా అండి? ఈ ఒక్క మీటింగ్కి నేను వెళ్ళినందుకు మీరు నన్ను ఈ విధంగా నన్ను చేయడము, నేను ప్రతి కౌన్సిల్ మీటింగ్లో ఏ విధంగా పార్టీ కోసం పోరాడానో ప్రతి ఒక్కరికి తెలుసు నర్సీపట్నం ప్రజలందరికీ. సో ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు, మీరు అందరూ గమనిస్తారని తెలియజేస్తున్నాం. Thank you.